ఎలాగైనా సరే అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి మహాగఠబంధన్కి అంటే ఎవరు ఊహించని అపజయం. అది అపజయమా, ఘోర పరాభవమా, లేకపోతే పాతాళంలోకి తొక్కేయడమంటారా, దాన్ని ఏమంటారో తెలియదు. కానీ మరి ఎంత దారుణం అంటే ఇరవై ఎనిమిది స్థానాలకి పడిపోయింది. ఇరవై ఎనిమిది రెండు వందల ఎనిమిది స్థానాలకి ఎన్డీఏ వచ్చేసింది. ఇక దీన్ని ఈవీఎం అంటారో ఏదో అంటారో, ఇక వాళ్ళ పనికిరాని మాటలు, చేతకాని మాటలు ఎన్నైనా అంటారు. జూబ్లీ హిల్స్లో మాత్రం ఈవీఎంలు బాగా పనిచేసినట్లు, బీహార్లో మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినట్లు. కాబట్టి ఆ చేతకాని మాటలు వదిలేయండి. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి ఓటమికి కారణాలు మాత్రం వీళ్ళు విశ్లేషించుకోవడం లేదు. ఆర్జేడీ కాంగ్రెస్ మొదటి నుంచి కూడా సమన్వయం లోపం. మొదటి నుంచి ఈ రెండు కలిసికట్టుగా ఎక్కడా కూడా ప్రచారం చేసుకోవడానికి పెద్దగా ఇది లేదు. ఒక నాలుగైదు సభలు రాహుల్ గాంధీ తను ఏర్పాటు చేసినటువంటి సభలో తేజస్వి యాదవ్ని ఇదిగో కలిసి పోటీ చేస్తాం అన్నట్లుగా చెప్పాడు. కానీ ఎక్కడా కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పలేదు. అలాగే తేజస్వి యాదవ్ ఏర్పాటు చేసినటువంటి సభల్లో రాహుల్ గాంధీని వెనక్కి కూర్చోబెట్టడం, పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకపోవడం, అంటే వాళ్ళని ఎలా చూశారో ఆ విధంగానే ఈగోలు చూపించుకున్నారు. ఇక్కడ ఒకరికొకరు సమన్వయం కుదరడం లేదని స్పష్టంగా తెలిసింది. ఇంకొక వైపు ఏంటంటే సీట్ల పంపకాలు. సీట్ల పంపకాలు ఎక్కడా కూడా జరగలేదు. వీరికి వీరే పోటీ చేసుకున్నారు, వారికి వారే పోటీ చేసుకున్నారు. అరవై స్థానాల్లో ఇద్దరు కలిసి సమన్వయంతో పోటీ చేశారు. మిగతా పది స్థానాల్లో ఎవరికి వారే పోటీ చేసుకున్నారు. మరి అక్కడ దెబ్బే కదా అది, అక్కడ ఓట్లు చీలిపోతాయి కదా. అలాగే ముఖ్యంగా ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ ఎక్కడా కూడా కాంగ్రెస్ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో గురించి మాట్లాడలేదు. ఉద్యోగాలు, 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 ఇంటికొక ఉద్యోగం, ఇంటికొక ఉద్యోగం, మూడు కోట్ల ఉద్యోగాలు అన్నాడే తప్ప మేనిఫెస్టో గురించి ఎక్కడా మాట్లాడలేదు. దీంతో పాటు వాళ్ళ నాన్నగారి ఫోటోను కూడా పోస్టర్లో చాలా చిన్నదిగా చేసి తేజస్వి యాదవ్ని హైలైట్ చేసుకున్నాడు. అసలు లాలూ ప్రసాద్ యాదవ్ ఎంతో దానా కుంభకోణం చేసినా ఎన్ని చేసినా ఈరోజు లాలూ ప్రసాద్ యాదవే లేకపోతే నువ్వు లేవు కదా. పైగా ఆయన స్థాపించిన పార్టీలో నువ్వున్నావు, నిన్ను కూర్చోబెట్టాడు. చిన్న కొడుకుని కాదని మరి నిన్ను కూర్చోబెట్టాడు. మరి అలాంటప్పుడు నువ్వు తండ్రిని చిన్నగా చేసావు. అక్కడ నరేంద్ర మోదీ చేసినటువంటిది ఏంటంటే లాలూ ప్రసాద్ యాదవ్ చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తేజస్వి యాదవ్ అని చెప్పాడు. ఇక్కడ నరేంద్ర మోదీ ఎంత తెలివిగా మాట్లాడారో చూడండి. ఆ చిన్న ఫోటో చేయడం వల్ల అంటే అవినీతిని కప్పిపుచ్చేస్తున్నాడు. ఇక్కడ ఎవరు మాట్లాడతారు? తండ్రిని చిన్నగా చేశాడని మాట్లాడతారు, అవినీతి గురించి కూడా మాట్లాడతారు. ఓ నిజమే కదా, మరీ పోస్టర్లో ఇంత చిన్నగా చేసాడేంటి, తండ్రినే పక్కన పడేశాడు అని ఒకరు మాట్లాడుకుంటారు. కొంతమంది నిజమే కదా, లాలూ ప్రసాద్ యాదవ్ అంత పెద్ద అవినీతి చేస్తే ఆ అవినీతిని కప్పిపుచ్చే ప్రయత్నంలో ఈ చిన్న ఫోటో చేశాడు. అంటే ఎంత తెలివిగా మాట్లాడారు చూడండి నరేంద్ర మోదీ గారు. ఇదొక పెద్ద మైనస్ వాళ్ళకి. దీంతో పాటు యాదవులకి యాభై రెండు సీట్లు ఇచ్చాడు. ఎవరు? తేజస్వి యాదవ్. యాదవులు ఎందుకంటే అక్కడ ఆ రాష్ట్రంలో పదిహేను శాతం యాదవులు ఉన్నారు. పదిహేను శాతం అంటే ఎంతో తెలుసా?
దాదాపు అక్కడ రెండు కోట్ల మంది యాదవులే ఉన్నారు. అందుకోసమని యాభై రెండు సీట్లు అక్కడ కేటాయించాడు. వీళ్ళు సపరేట్గా పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు స్థానాలకు గాను ఈయన యాభై రెండు వాళ్ళకి ఇచ్చేశాడు. దానివల్ల మిగతా వర్గం వాళ్ళందరూ కూడా, అంటే యాదవులు కానిటువంటి వారందరూ కూడా అసంతృప్తి చెందారు. అక్కడ అసంతృప్తి చెందడానికి ప్రధాన కారణం ఏంటంటే మిగతా వారికి సరైనటువంటి అవకాశాలు కల్పించలేకపోయాడు. మరొక వైపు రాహుల్ గాంధీ కావచ్చు, తేజస్వి యాదవ్ కావచ్చు, ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ అంటే ఈ ఓట్ల ప్రక్షాళన అనేది వాళ్ళకి నచ్చలేదు. ఓట్ల ప్రక్షాళన నచ్చకపోయేసరికి ఆ స్థానికంగా ఉన్నటువంటి వారికి వాళ్ళ వల్ల వచ్చే ఇబ్బందులు తెలుసు కాబట్టి ఎస్ఐఆర్ని సమర్థించారు ప్రజలందరూ. ఈ రోహింగ్యాలతోటి, పాకిస్తాన్ వాళ్ళతోటి వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బందులు వాళ్ళకి తెలుసు. అందుకే ఆ ఎస్ఐఆర్ నిర్వహించి ఓట్లు తీయడం వల్ల వాళ్ళకి చాలా మంచి పని చేశారనిపించింది. అలాంటిది రాహుల్ గాంధీ వచ్చి ఓట్లు చోరీ చేసింది ఈసీ, ఓట్లు చోరీ చేసింది ఈసీ అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ విధంగా నువ్వు సపోర్ట్ చేస్తావు విదేశీయులకి, అక్రమంగా వచ్చినటువంటి వారికి? అది ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. దీంతో పాటు తేజస్వి యాదవ్కి ఇంకొక మైనస్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు సపరేట్గా పోటీ చేశాడు. దానివల్ల వాళ్ళ తమ్ముడికి లాభం లేకపోయినా అది ఖచ్చితంగా ఆర్జేడీకి అయితే నష్టం కలిగించింది. అక్కడ కూడా ఓట్లు చీలిపోయాయి. ఇటు జేఎస్పీ జనసురాజ్ పార్టీ వచ్చేసి బీజేపీకి ఎంతో కొంత ఓట్లు చేల్చాలి, కానీ దానికి అసలు ఓట్లే రాలేదు. అదేంటో చూడండి, ఎంత దౌర్భాగ్యం అంటే ఆర్జేడీది. అదే జేఎస్పీ జనసురాజ్ పార్టీకి గనక ఎన్నో కొన్ని ఓట్లు వస్తే అది ఖచ్చితంగా ఎన్డీఏకి రావాల్సినటువంటి ఓట్లే, అక్కడ ఓట్లు చీలేవి. జేఎస్పీకి వచ్చినటువంటి ఓట్ల వల్ల పెద్దగా నష్టం రాలేదు బీజేపీకి. అలాగే ఎంఐఎం పోటీ చేసింది, ఎంఐఎం కూడా కొన్ని ఓట్లు వచ్చాయి, ముస్లిం ఓట్లు. అవి మళ్ళీ కాంగ్రెస్కి ఆర్జేడీకి నష్టం కలిగించాయి. ఇలా ఎక్కడికక్కడ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఇవి.